అందరికీ నమస్తే అండి. Welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద మీకు వీడియో చేయబోతున్నాం అండి. ఈ యొక్క పథకం పేరు వచ్చినట్టయితే మనకు ఆడబిడ్డ నిధి పథకం. అంటే అందరూ కూడా చాలా మందికి ఐడియా ఉంటుంది ఈ పథకం గురించి. అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎంత అమౌంట్ వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పుకునే ట్రై చేద్దాం. అందుకోసం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదానికైతే ట్రై చేయండి, ఓకేనా? ఇంతవరకు మనం ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకుని ట్రై చేయండి. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం అంటే ఏంటి అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి మనం తెలుసుకునే ట్రై చేద్దాం. అసలు ఈ పథకం యొక్క విషయానికి వచ్చేటది మనకు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా ప్రారంభించినటువంటి ఒక ఆర్థిక సహాయ పథకం అని మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఎవరైతే వెనకబడినటువంటి స్త్రీలు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఈ పథకం ద్వారా కొంచెం ఆర్థికంగా సహాయం చేయడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పుకోవచ్చు. ఆ అమౌంట్ పరంగా చూసుకున్నట్లయితే మనకు నెలకు 1500 చొప్పున మనకు ఆర్థికంగా సహాయం చేసేటువంటి కార్యక్రమం మనం చెప్పుకోవచ్చు. అంటే మొత్తం 12 నెలలు కలిపి సంవత్సరం మొత్తం మీద మనకు 18,000 రూపాయలు అనేటివి ఈ యొక్క ఆడబిడ్డ అకౌంట్లకు మనకు జమ చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో మనకు ఈ ప్రత్యేకంగా అమౌంట్ ఒక్కసారిగా కూడా మనకు జమ చేసిన అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే మంత్లీ ఇస్తారా లేకపోతే ఇయర్లీ వన్స్ అనేది మనకు జమ చేస్తారా అనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. అది క్లారిటీ ఇంకా మనకు అది రాలేదు, ఓకేనా? ఈ విధంగా అయితే మనకు మొత్తానికి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకు సంవత్సరానికి మొత్తానికి మనకు 18,000 రూపాయలు అనేటివి మనకు ఇచ్చేటువంటి కార్యక్రమం మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఎవరు అర్హులు విషయానికి వచ్చేది మనకు ఇక్కడ ఈ పథకం కోసం అర్హతలు ఎలా ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే దరఖాస్తుదారు మహిళ అయి ఉండాలి. అంటే దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మహిళలు మాత్రమే ఈ యొక్క స్కీమ్ ఎలిజిబుల్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ మహిళలు కూడాను ఆంధ్రప్రదేశ్ నివాసులు అయి ఉండాలి. అంటే వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి నివసిస్తున్న వాళ్ళకైతే దీనికి ఛాన్స్ అయితే మనం లేదని చెప్పుకోవచ్చు. మన ఏపీ గవర్నమెంట్లో ఏదైతే ఉన్నారో, మన ఆంధ్రప్రదేశ్లో నివాసి ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు కలిగి అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఇది మనకు ఎలిజిబుల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే వయసు పరంగా చూసుకున్నట్టయితే మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు మనకు కూడా ఉండడం జరిగింది అనమాట. ఏజ్ లిమిట్ పరంగా చూసుకున్నట్టయితే మనకు ఆ విధంగా జరిగింది. ఇంకా చూసుకున్నట్టయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ, ఇది మైనారిటీ ఈ కేటగిరీ పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క స్కీమ్కి మనకు అర్హులు అనేది మనకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్టయితే వాళ్ళకి ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం జమ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. బ్యాంక్ ఖాతా అనేది కూడా మనకు తప్పనిసరి మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది అన్నమాట, ఓకేనా? ఇతర పథకాల నుండి ఇప్పటికే లాభాలు పొందుతున్న మహిళలు ఈ పథకానికి అర్హులు కాకపోవచ్చు. అంటే వేరే స్కీమ్స్ ద్వారా వీళ్ళకి ఏదన్నా ఆర్థికంగా ఏదైనా గవర్నమెంట్ నుంచి మనకు ఇన్కమ్ సోర్స్ అనేది ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకు ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించకపోవచ్చు అనేది మనకు డౌట్స్ కూడా మనకు రావడం జరిగిందనమాట. ఓకేనా? ఎవరైతే ఎవరు కూడాను ఎలాంటి ఆర్థిక సహాయం మన గవర్నమెంట్ నుంచి రాదో అట్లాంటి వాళ్ళకు ఎలిజిబుల్ అనేది మనకు గట్టిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్టయితే అవసరమైన డాక్యుమెంట్స్ అంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పరంగా మనం చూసుకున్నట్టయితే ఎలాంటి డాక్యుమెంట్స్ మనకు అవసరం ఈ పథకానికి సంబంధించి. మెయిన్ అందరికీ చూసుకున్నట్టయితే ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి కూడా మ్యాండేటరీ మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా మనకు income certificate, caste certificate, residential certificate, next చూసుకున్నట్టయితే ration card, white ration card ఏదైతే ఉందో ration card, bank passbook copy, passport size photo, ఇవన్నీ కూడాను మన దగ్గర అయితే ఉండాల్సిన అవకాశం అయితే మనకు ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎలా అప్లై చేయాలి, how to apply, ఈ యొక్క పథకానికి మనం ఎలా అప్లై చేయాలనే విషయానికి వచ్చినట్లయితే మనకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. సేమ్ అదేవిధంగా ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా మనకు సచివాలయాల ద్వారా కూడా మనకు అప్లికేషన్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం చూసుకుంటే మనకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అధికారికంగా అయితే ప్రారంభం కాలేదు. అదే చాలామంది ఈ యొక్క పథకం అనేది రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, పలానా రోజు చెప్తున్నారే కానీ అధికారికంగా అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో త్వరలో ప్రారంభిస్తామని చెప్తున్నారే కానీ అధికారికంగా అయితే పలానా రోజు మనం స్టార్ట్ చేస్తామనే ఉద్దేశం అయితే ఇంకా చేయలేదన్నమాట. ఓకేనా? అందుకోసం మీకు క్లియర్గా వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నైతే అదేవిధంగా అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా జరిగే అవకాశాలు ఉంటాయి, లేదా సచివాలయ సెక్రటరీ కావచ్చు, వార్డు సచివాలయం కావచ్చు, ఈ విధంగా సచివాలయాల ద్వారా కూడా మీకు ఆన్లైన్ ప్రాసెస్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ మొత్తం జరిగిన తర్వాత ఈ యొక్క అమౌంట్ అనేది మీకు డైరెక్ట్గా మీ బ్యాంకు ద్వారా మీకు ట్రాన్స్ఫర్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ యొక్క పథకం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్న విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చాలామంది క్వశ్చన్ అన్నమాట ఇది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అయితే ఫేక్ న్యూస్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. అధికారికంగా అయితే మనకు ప్రభుత్వం త్వరలో ప్రారంభిస్తామని చెప్తుంది కానీ ఎగ్జాక్ట్ డేట్ అనేది మనకు ఇంకా రిలీజ్ చేయలేదు. అంటే త్వరలోనే, అతి త్వరలోనే 2026లో మనకు అలా ఉండే అవకాశాలు అయితే మనకు ఉన్నాయన్నమాట. అది ఎప్పుడు అనేది జనవరి లేకపోతే ఫిబ్రవరి అనేది కూడా మనం కరెక్ట్గా చెప్పలేని సిచ్యువేషన్. ఓకేనా? కానీ ప్రారంభం అయితే మాత్రం అఫిషియల్ డేట్ అనేది మనకు రావడం జరుగుతుంది. అట్లాంటప్పుడు మనకు అఫిషియల్ డేట్ అనేది వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఈ పథకానికి సంబంధించి మళ్ళీ నేను ఒక వీడియో అనేది మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసుకుంటే ఈ పథకం అంటే ఈ యొక్క పథకం అనేది ఎందుకు రావాలి అంటే ఈ యొక్క పథకం యొక్క బెనిఫిట్స్ ఏముంటాయి మనకు. ఈ పథకం అనేది ఆర్థికంగా ఎవరైతే వెనకబడినటువంటి స్త్రీలు ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను కొంచెం ఆర్థికంగా సహాయం చేయడం అనేది ముఖ్య ఉద్దేశం అని చెప్పుకోవచ్చు. అంటే ఇంట్లో సరుకులు కావచ్చు, లేకపోతే చిన్న పిల్లలు ఉన్నటువంటి నోట్ బుక్స్ కావచ్చు, రకరకాల రీజన్స్ అంటే మనకు వచ్చేటువంటి అమౌంట్ ద్వారా చిన్న చిన్న అవసరాలని కూడాను తీర్చుకునేదానికి అవకాశాలు మనం ఈ యొక్క అమౌంట్ ద్వారా మనం తీర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క గవర్నమెంట్ అనేది మనకు ఈ పథకాన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? కన్క్లూజన్ పరంగా వచ్చినట్టయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మనం చాలా వరకు మనం రైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడాను ఆర్థికంగా కొంత అమౌంట్ అనేది మనకు ఆర్థికంగా గవర్నమెంట్ వచ్చినట్టయితే చాలా మంది కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అందుకోసం ఈ యొక్క పథకం వీలైనంత త్వరగా రావాలని కోరుకుందాం మనం కూడాను. అదేవిధంగా ఓకేనా, మన ఛానల్ ఈ వీడియో మీకు వాల్యుబుల్ అనిపిస్తే మాత్రం అందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. Thank you. జై హింద్.